ఈ సమయంలో ఈ మధ్యన నేను విన్నది ఏంటి అంటే, సార్ తనకి అరౌండ్ 30 years person, తనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, కానీ సడన్గా ఒకరోజు రాత్రి ఏదో ఎసిడిటీగా అనిపించింది. కొంచెం ఎసిడిటీ ఉండేది తనకి, కొంచెం గొంతులో మంటగా ఉండేది, not even breathlessness feeling, only మంటగా ఉండేది. తను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఎసిడిటీ కోసం ఏదైనా యాంటాసిడ్స్ అలాంటివి ఇచ్చేవారు. కానీ ఒకరోజు సడన్గా ఇది ఎక్కువ అయ్యేసరికి మనం హాస్పిటలైజ్ చేసిన తర్వాత ఒకసారి అప్పటికప్పుడే యాంజియో చేయాల్సి వచ్చింది, తర్వాత స్టంట్ వేయాల్సి వచ్చింది. అంటే ఇలాంటి సమస్యలను మనం అవాయిడ్ చేయాలంటే మనం ఏం చేయగలం అంటే, హోమియోపతిలో దీనికోసం ఇలాంటి సమస్య రాకుండా ఉండడానికి ముందే వాడడానికి ఏమైనా మెడిసిన్స్ కానీ లేకపోతే ఏమైనా ఈజీ పద్ధతులు కానీ ఏమైనా ఉన్నాయంటే చూడండి, ఇలాంటి సమస్య అని అంటే చూడండి, మనం ఒకసారి ఈ పాతకాలంలో ఎలా ఉండేదో కానీ ఈ కాలంలో మనం 20 years నుంచి అంటే ఈవెన్ 20 years below వాళ్ళకి కానీ 30 years వాళ్ళకి కానీ అలా ఒక ఏజ్ లిమిట్ లేకుండా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి, ఎస్పెషల్గా ఆఫ్టర్ కోవిడ్. అది వ్యాక్సినేషన్ కారణమా ఇంకేదైనా కారణమా అనేది మనకు పూర్తిగా మనం చెప్పలేం, కానీ బట్ కారణాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా కానీ వాళ్ళ లైఫ్లో కొంచెం ఏమాత్రం స్ట్రెస్కి అట్లాంటి వాళ్ళు లోన్ అవుతున్న వాళ్ళు అప్పుడప్పుడు బీపీ చూపించడం కానీ, అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు కొంచెం ఈ టెస్ట్లు ఏమైనా కొలెస్ట్రాల్ కానీ వాటికి రిలేటెడ్గా అయితే టెస్ట్లు ఉన్నాయో అప్పుడప్పుడు కొంచెం ఈ చెకప్స్ అవన్నీ చేయించడం అవసరం. అంటే ఇంత ఫ్రీక్వెంట్గా చేయించమని కాదు, ఇయర్కు 2 yearsకు ఒకసారైనా చేయించాలి. లేదు ఏదైనా సమస్య డెవలప్ అవుతున్నటువంటి అవకాశం ఉంది అని అంటే దానికి సంబంధించి తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి, మెయిన్గా ఎక్సర్సైజ్ చేస్తున్న వాళ్ళలో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వీలైనంత వరకు రావు. యోగా కానీ లేకపోతే ఏమైనా బ్రీతింగ్ రిలేటెడ్ ఎక్సర్సైజెస్ చేస్తున్న వాళ్ళు. మళ్ళీ అలాగే చాలామంది ఎగ్జాంపుల్స్ చెప్తారు, చూడండి సంథింగ్ ఏదో పర్టికులర్ హీరోకి లేకపోతే పర్టికులర్ మంచి సెలబ్రిటీ పర్సన్స్ కూడా ఎక్కువగా జిమ్లో చాలా చేసేవారండి, వారికి కూడా వచ్చిందంటే మేబీ రకరకాల కారణాలు కావచ్చు, ఏమైనా ప్రోటీన్ పౌడర్స్ కానీ ఇట్లాంటివి కూడా కొన్నిసార్లు కారణాలు అయ్యే అవకాశం ఉంది. కానీ ఎస్పెషల్గా బ్రీతింగ్ రిలేటెడ్ ఎక్సర్సైజెస్ చేస్తున్న వాళ్ళలో ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది. దీనికి తోడు మరి హోమియోపతిలో ఏమైనా మెడికేషన్స్ ఉన్నాయంటే చాలా చక్కటి మెడిసిన్స్ కానీ చాలా చక్కటి ప్రివెంటివ్ కైండ్ ఆఫ్ మెడిసిన్స్ కానీ ఉన్నాయండి. ఇప్పుడు సాధారణంగా హార్ట్ యొక్క హెల్త్ బాగుండాలని అంటే జనరల్గా పేటెంట్ ఒకటి ఉంది, గోల్డ్ డ్రాప్స్ అని. అది ఏ సమస్య లేకుండా మనం యూజ్ చేస్తూ ఉన్నట్టయితే హార్ట్ హెల్త్ని కాపాడుతుంది. అలాగే క్రెటాగస్ అని రకరకాల మదర్ టించర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇలాంటి సమస్యలను చూసి నేనే కొన్ని ఇంట్రడ్యూస్ చేయడం అంటే కొన్ని కాంబినేషన్స్ని తయారు చేసి నేను ఇస్తూ ఉంటాను అనమాట చాలామందికి. బట్ అది ఇంతవరకు ఎక్కడ కూడాను మేము అదే అయ్యో ఇది సరిగా పని చేయలేదు అనేటటువంటి అంశమే చూడలేదు. తప్పకుండా చాలా బాగా పనిచేస్తుంది. దానికి తగ్గట్టుగా మనం తప్పకుండా ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు కానీ కొంచెం ఎక్సర్సైజ్ చేస్తూ ఇలాంటి మెడిసిన్స్ని మనం యూజ్ చేస్తూ ఉన్నట్టయితే, లేదు పేరెంట్స్లో ఉందండి హెరిడిటరీ టెండెన్సీ స్ట్రాంగ్గా ఉంది, వచ్చే అవకాశం చాలా ఉంది అని అంటే మనం అవాయిడ్ చేయడానికి చాలా మనకు యూజ్ అవుతుంది. కాబట్టి మీరు హోమియోపతిలో దీనికి తప్పకుండా ఆన్సర్ ఉందని నేను చెప్పగలను.